Hello everyone, welcome back to our channel. ఈరోజైతే పండగ వాతావరణం కనిపించాలి కాబట్టి మరి మా ఇంట్లో అయితే వంటలు స్టార్ట్ అయిపోయినాయి. మీ ఇంట్లో వంటలు స్టార్ట్ అయ్యాయా? అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏం చేస్తున్నానో మీకు తెలిసిపోయింది, అప్పడాలు చేయాలనుకుంటున్నాం. ఫస్ట్ దీనికోసం అయితే ఒక పెద్ద టబ్బు తీసుకొని దాంట్లో కొంచెం వాటరు, అందులో సాల్టు, అలాగే నల్ల జీలాలు, అలాగే లేదంటే మీరు నువ్వులు కూడా యాడ్ చేసుకోండి, నువ్వులు కూడా మంచి టేస్ట్ని ఇస్తుంది. సాల్ట్, కొంచెం కారం, వీటన్నిటిని వేసి బాగా కరిగిన తర్వాత నేను ఇక్కడైతే అర కేజీ వరకు గోధుమ పిండి అనేది వేసుకొని మంచిగా కలిపేస్తున్నారు. చూస్తున్నారు కదా, మా మామయ్య గారే ఇది కలుపుతున్నారు. ఇది బాగా కలవాలి, ఎక్కడా కూడా ఉప్పు అనేది గడ్డల్లా కానీ దేనిగా ఉండకూడదు, బాగా కరిగిపోవాలి నీటిలో. ఆ తర్వాత ఆ పిండి అంతట్లో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. అలాగే చేత్తో దీన్ని మంచిగా మసాజ్ అనేది ఎంత బాగా ఇక్కడ మనం మసాజ్ చేసి ఎంత బాగా దీన్ని ఇలా ఈ కలుపుతున్న సమయంలోనే చేసి పక్కన పెడితే అంత మంచిగా మనకి అప్పడాలు అనేవి వస్తాయి క్రిస్పీగా. చూస్తున్నారు కదా, మధ్యలో పిండి చాలకపోతే లేదు లూజ్ అయ్యింది అనుకున్నా కొంచెం పిండి అనేది వేసుకొని ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత దాన్ని ఇదిగోండి ఇలా పెద్దగా మనం పెద్ద ముద్ద తీసుకొని పెద్ద చపాతీ అనేది చేయాలి. కొంచెం చపాతీ చేయడానికి బలం అయితే ఉపయోగించాలండి, ఎందుకు అంటే ఇది కొంచెం టైట్గా ఉంటుంది కాబట్టి మరీ మెత్తటి ముద్దలా చేసుకోకూడదు. కొంచెం టైట్గా చేసుకొని అలాగే మనం కొంచెం కొంచెంగా పొడిపిండి కలుపుకుంటూ దీన్ని పెద్దగా చేసుకోవాలి. ఇలా పెద్దగా చేయడం వల్ల ఏంటి అంటే మనకి ఒకేసారి పని అయిపోతుంది అనమాట. లేదు చిన్న చిన్నగా తీసుకొని చిన్న చిన్న అప్పడాలు చేసుకుంటానంటే అది మీ ఇష్టమేనండి, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఇంకా చూసారా, ఇంకా మా మామయ్య చేసింది సరిపోలేనట్టు మా వారు కూడా ఇంకా దాన్ని ఇంకా పెద్దది చేద్దామని మరి కొంచెం పౌడర్ వేసి దాన్ని సైడ్లు అలాగే మధ్యలోని ఎక్కడైనా లావుగా ఉన్న చోట్ల ఇంకా చూసారు కదా ఎంత ప్రెజర్ ఇచ్చి చేస్తున్నారో. ఫైనల్గా ఒక గ్లాస్ అనేది తీసుకోండి. ఆ గ్లాస్కి అంచులు అనేవి కట్ అయ్యే విధంగా ఉంటే వాటిని ఇలా ఇంతకు ఒక ముక్కలుగా చేసుకోవాలి. ఇంకా అవి కొంచెం లావు ఉన్నాయి అని అనిపిస్తే ఒకసారి ఆ చిన్న చిన్న అప్పడాలను కూడా మనం కర్రతో పామేసుకోవాలి. చపాతీలాగా పల్చగా పాముకుంటే మనకి కరకరలాడితే తొందరగా వేగుతాయి. ఇదిగోండి ఇక్కడైతే పెనంలోని బాగా కర్రల పొయ్యి మీద చేసుకుంటే ఇంకా బాగుంటుందండి టేస్ట్. దాన్ని మనం మంచిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లో ఈ పాపాడ్స్ని అన్నీ వన్ బై వన్గా వేసుకుంటూ బాగా వేపుకోవాలి. అయితే ఈ అప్పడాలు ఇలాంటివి చేయడానికి మాకు పండగలతో సంబంధం ఉండదండి, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇంట్లో చేస్తూనే ఉంటారు. ఫైనల్గా మనకి అప్పడం చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈ నల్ల జీలాలు అయితే ఇంకా నీట్గా కనిపిస్తున్నాయి కదా. ఇదైతే స్పెషల్ టేస్ట్నే ఇస్తుందండి. దీంతో పాటు మీరు వేసుకోవాలనుకుంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి మనం ఇలా కాసేపు పక్కన పెడితే ఆయిల్ అంతా కిందకి వచ్చేస్తుంది. ఫైనల్గా ఎన్నైతే అప్పడాలు చేసుకున్నామో వాటన్నిటిని కూడా వన్ బై వన్ కాల్ చేసుకున్న, అదే మనం వేపేసుకున్నాం. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పేపర్లో వేయడం వల్ల, ఒక టిష్యూ కానీ ఏదైనా తీసుకొని దాంట్లో వేస్తే మనకు ఆయిల్ అంతా అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఫైనల్గా మన అప్పడాలన్నీ మంచిగా ఏగిపోయాయండి. చూడండి, మీకు అన్నీ చూపిస్తాను, చాలా క్రిస్పీగా మంచిగా వేగాయి. కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడైనా మనం కర్రల పొయ్యి మీద వండిన దానికి గ్యాస్ మీద వండిన దానికి చాలా తేడా ఉంటుందండి. టేస్ట్ వైజ్గా చూసుకున్నా ఎలా చూసుకున్నా సరే డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఫైనల్గా మన అప్పడాలు అయితే ఎలా వచ్చాయో మరి చెప్పలేదండి. మాకైతే తినడానికి చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా ఈజీ ప్రాసెస్ అని కూడా చెప్తాను, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. మరి మీరు కూడా ఆలస్యం చేయకుండా చూడండి, హాఫ్ కేజీకి ఎన్ని వచ్చాయో ట్రై చేసేయండి. ట్రై చేసి కామెంట్ పెట్టేయండి.